Hi, hello, welcome to Mansara. అన్నంలోకైనా, దోశలోకైనా, ఇడ్లీలోకైనా కానీ కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఎంత బాగుందో అనిపిస్తుంది. కూర అవసరం లేదండి ఇది తింటే. కొంచెం వేసుకొని కూర లేనప్పుడు ఇది తింటే చాలా బాగుంటుంది. ఈ కారపొడిని ఎలా తయారు చేయాలో నేను చెప్తాను. దీనికి ఒక 50 గ్రామ్స్ ధనియాలు, 50 గ్రామ్స్ పచ్చిపప్పు, అంటే పచ్చిశనగపప్పు అంటారు కదా అవి, ఒక 50 గ్రామ్స్ మినపప్పు, ఒక 25 గ్రామ్స్ జీలకర్ర, ఇవన్నీ కూడాను 1 బై 1 దోరగా వేయించుకోండి. జీలకర్రన మాత్రం మీరు తర్వాత వేయించండి, మినపప్పు శనగపప్పుతో వేయించకండి, ఎందుకంటే అవి త్వరగా మాడిపోతాయి అన్నమాట. ఇవి సన్నటి సెగ మీద తక్కువ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మీరు దోరగా వేయించండి, అప్పుడే టేస్ట్ ఉంటుంది. మాడి తొందర తొందరగా మార్చేస్తే మనకి టేస్ట్ రాదనమాట. జీలకర్రని లైట్గా కొంచెం సేపు ఒక 1 మినిట్ వేయించితే చాలండి, మరీ మార్చకండి. ఏది మాడినా సరే ఈ కారపొడి టేస్ట్ ఉండదని గుర్తుపెట్టుకోండి. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని విడి చేసి అందులో ఉన్న ఇత్తనాలని పీచుని క్లీన్ చేసి నీట్గా ఉంచుకున్న తర్వాత కొంచెం జీలకర్ర వేగుతున్నప్పుడే పై పైన లైట్గా కొంచెం వేయించండి, ఎందుకంటే మనకి పొడి అవ్వాలి కదా కారం, అందుకని. ఇప్పుడు ఆఖరణ ఇక్కడ నేను ఓ 200 గ్రామ్స్ ఎండుమిరపకాయలని తొడాలు తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటి ఇత్తనాలు లేకుండా ఫస్ట్ వేయించుకోండి. ఇత్తనాలు ముందే వేస్తే అవి త్వరగా మాడిపోతాయి అన్నమాట. వాటిని కూడా వేయింపుకుంటాను. ఇవన్నీ వేంపుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత నేను మునగాకుని మా చెట్టు నుంచి తీసుకున్నానండి. ఇది తీసి 10 డేస్ పైన అయింది. ఇది నీడన ఆరబెట్టుకుంటే త్వరగా వేగుతుందన్నమాట. డైరెక్ట్గా పచ్చిది మాత్రం మీరు చేయాలని ట్రై చేయకండి. ఆరబెట్టి 2-3 రోజులు ఆ తర్వాత దీన్ని కారం పొడికి ట్రై చేయండి. ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ని మొత్తం నీట్గా నిదానంగా మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటేనే టేస్ట్. ఉప్పు కారం సరిపడా ఉండుందో లేదో అని చూసుకోండి. నేను నువ్వులని కొంచెం లాకరన ఒక 2 స్పూన్లు దోరగా వేయించి వాటిని కూడా యాడ్ చేశాను. సపరేట్ సపరేట్గా మిక్సీ పట్టుకొని ఆఖరున కలుపుకున్నా సరే, లేదంటే అన్నీ కంబైన్ చేసి పట్టుకోండి. ఆఖరున మిరపకాయలు సపరేట్గా అండ్ మునగాకుని సపరేట్గా ఒక 50 గ్రామ్స్ పైనే వెల్లుల్లి, ఇవి మిరపకాయల కారంలో వేసి ఉప్పుని సరిపడా చూసుకొని వేసి ఇదంతా కూడాను సపరేట్ సపరేట్గా పెట్టుకున్నాను. ఇవన్నీ ఆఖరున కలిపేయడమే. ఒక గిన్నెలో మీరు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఐటమ్స్ అన్నీ కూడాను వేసి కలపడమే. కలిపిన తర్వాత మనకు ఉప్పు సరిపోయిందా లేదా అని ఆఖరును ఒకసారి చెక్ చేసుకొని ఒక గాజు కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకోవడమే. ఎంతో సింపుల్ అండి, ఏం లేదు. కాకపోతే మీరు మీ దగ్గర ఉన్న ఎండు మిరపకాయల కారం చూసుకొని మీరు స్పూన్ పెట్టుకొని కలుపుకోండి. నా కారం అయితే చాలా కారం ఉంది, తెలియక నేను అప్పుడప్పుడు చేతులు పెట్టేశాను. అసలు చాలా మంట అనిపించేసింది. చూసారా ఎంత బాగుందో? ఈ మునగాకు చాలా హెల్దీ కూడా మనకి, కాళ్ళ నొప్పులకి, ఏదైనా బాడీ పెయిన్స్ కానీ, ఎక్కువ కాల్షియం ఉంటుంది అంటారు కదా ఇందులో. సో అందుకని నేను ఇది ఎక్కువగా ప్రిఫర్ చేస్తాను. ఎంతో సింపుల్ అండి. మనకి వేయించడానికి ఒక్కదానికే టైం పడుతుంది, కానీ ఇది స్టాక్ చాలా రోజులు ఉంటుంది. 1 మంత్ పైన దీన్ని ప్రిజర్వ్ చేసుకోవచ్చు. గాజు కంటైనర్లో పెట్టుకొని రోజు కొంచెం తింటే చాలు. నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.